రోజు సాయంత్రం ఈ స్వామివారి యొక్క ఊరేగింపు బీరంగూడ మార్కెట్ నుండి హిందూ సమాజం హిందూ ధర్మ రక్షణకు హనుమాన్ శోభాయాత్ర గత ఐదు సంవత్సరాలుగా ఆరు సంవత్సరాలుగా ఈ యొక్క యాత్ర ప్రారంభించబడింది. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున బీరంగూడ మార్కెట్ నుండి సాయంత్రం ఆరు గంటలకు ఒక శోభాయాత్ర, కళాకారులు మరియు అనేక రకాలుగా కోలాటము, వివిధ భక్తి గీతాలతో భక్తి సామరస్యంలో ఈ యొక్క ఊరేగింపు అనేది సాయంత్రం ఆరు గంటలకు మరి బీరంగూడ మార్కెట్ నుండి మొదలై మరి ఆ విధంగా కమిటాల నుంచి ఈ యొక్క రైస్ మిల్ నుంచి బీరంగూడ గుట్టకమాన్ వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ బీరంగూడ హనుమాన్ దేవాలయంకి వచ్చి రాత్రి పది గంటల వరకు ఈ యొక్క కార్యక్రమం పూర్తవుతుంది. ఈ ప్రతి సంవత్సరం కూడా భక్తులు పెద్ద సంఖ్యలో పెరుగుతూ ఉన్నారు. ఈ యొక్క హనుమాన్ దేవాలయానికి కానీ లేదంటే శోభాయాత్ర కూడా వేల సంఖ్యలో భక్తులు మరి యాత్ర ప్రారంభం నుంచి ఎండింగ్ వరకు కూడా వేల సంఖ్యలో భక్తులు విచ్చేసి స్వామివారిని దర్శించుకొని ఈ యొక్క శోభాయాత్రలో పాల్గొంటున్నారు. వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున జరిగే కార్యక్రమానికి భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై స్వామివారి ఆశీస్సులు తీసుకోవాలని ప్రార్థిస్తున్నాం.